సిద్ధ సిద్ధమయ్యారు. రామచంద్రయ్య గారు నమస్కారం అండి.
నమస్కారం అండి. నా వాయిస్ వినిపిస్తా ఉందా మీకు? Can you hear me?
Sir, ఇప్పుడున్నటువంటి తాజా పరిస్థితుల్ని మీ కోణంలో విశ్లేషించాలి అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు అంత విశ్లేషణలోకి వెళ్ళిపోతే ఒక పరిధి లేకుండా చాలా విస్తృతం అవుతుంది. ఈ ట్రంప్ జోక్యం పట్ల ఏమి స్పందన అనేది నన్ను కొంచెం దాని మీద రిఫ్లెక్ట్ చేయమన్నారు. ఇప్పుడు మీ చర్చ కూడా అట్ల నుంచే మొదలైంది కదా. ట్రంప్ జోక్యం చేసుకున్న తర్వాత ట్రంపే క్లెయిమ్ చేసుకుంటున్నాడు, ప్రతిపక్షాలు కూడా అడుగుతున్నాయి దీన్ని. ఇప్పుడు ట్రంప్ ఏంటంటేనండి, ఒకటి అమెరికా చాలా బలమైన దేశం, ప్రపంచ రాజకీయాల్లో ఎప్పుడూ తన మాటే నెగ్గాలనేటువంటి దేశం. గత రెండవ ప్రపంచ యుద్ధం అయిపోయినప్పటి నుంచి కూడా వాళ్ళ మాట వినకపోయినా, వాళ్ళను వ్యతిరేకించినా, వాళ్ళు ఏమైనా మేమేమైనా చేయగలం, ఏమైనా చేస్తాం అనేటువంటి ధోరణితో పెరిగినటువంటి దేశం అది. సో ఆ దేశ ప్రజలు కానీ, బై అండ్ లార్జ్ రాజకీయ వ్యవస్థ అంతా కూడా ఆ కోణంలోనే వాళ్ళ మనస్తత్వం పెరుగుతుంది. సో ట్రంప్ కూడా ఏంటంటే, నేను జోక్యం చేసుకున్న తర్వాత, అంటే ఎందుకు జోక్యం చేసుకోవాలనుకున్నాడు అనడానికి అనేక కారణాలు ఉండొచ్చు. ఒకటి ఏంటంటే, గత ఈ అతను సెకండ్ టర్మ్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చూస్తే అతను యుద్ధాలని ప్రోత్సహించే చర్యలు తీసుకోవడం లే. ఒక ఇజ్రాయెల్ విషయంలోనే, నేను మాట్లాడేది వినిపిస్తా ఉందండి మీకు? నేను మాట్లాడేది మీకు వినిపిస్తా ఉందా? హలో,
యా
వినిపిస్తా ఉందా నేను మాట్లాడేది? నాకు క్లారిటీ రావడం. నేను మాట్లాడేది మీకు వినిపిస్తా ఉందా?
yeah yeah right sir. Ramachandraiah గారు, మనకి ఆడియో డిస్టర్బెన్స్ ఉన్నట్టుగా I I will come to you sir, I will come to you, please stay on the line.
Okay okay okay.
సరే Yazdani గారు, సరే మనకి టెక్నికల్ అయితే ఇష్యూ వచ్చినట్టుగా ఉంది సార్. ఇది ఇదంతా ఒకటైతే మీరు చెప్పినటువంటి చారిత్రక అంశాలు, లేకపోతే ఇప్పుడున్నటువంటి యుద్ధ వాతావరణాలు, సామాజిక మాధ్యమాల్లో వచ్చినటువంటి వీడియోలు, దీన్ని ఎట్లా చూడాలంటారు? ఒక ఒక రకంగా పాకిస్తాన్నే పేల్చేశారని ఒకటి పెడతాడు, ఒకడేమో లాహోర్నే పేల్చేసామని చెప్తారు, ఎయిర్ బేస్ని ఆక్యుపై చేసేసుకున్నామని చెప్తూ ఉంటారు. అట్నుంచి కూడా మొత్తం పాకిస్తాన్ కాశ్మీర్ మొత్తం మొత్తం మన చేతుల్లోకి వచ్చేసింది. అంటే సోషల్ మీడియా ఇంపాక్ట్ ఎట్లా ఉంది?
అదే వచ్చింది. నేను ఈ మధ్యన ఎక్కడ చూసాను, ఒక ఆయన మ్యాప్ చూ పెట్టేసి లాహోర్ మీద కరాచీ పోర్ట్ పోయింది, వాళ్ళకి అసలు ప్రపంచ సంబంధాలు పోయినాయి, ఇంకేదో ఒక పాకిస్తాన్ మహాపట్నాలు ఉన్నాయి కదా, ఇప్పుడు లాహోరు, కరాచీ, ఇస్లామాబాదు, రావుల్పిండి, వీటన్నీ కూడా భస్మీపట్నం చేసామని కూడా ఒక ఆయన మ్యాప్ పెట్టి మరీను దిస్ దాని మీద మ్యాప్లు పెట్టి స్కేల్ పెట్టుకొని చూపెడుతున్నాడు.
ఎస్ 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 అవును,
అది విచిత్రంగానే అది సోషల్ మీడియా కూడా పక్కన పెట్టేస్తే ఇది తీవ్రవాదం సంబంధించిన విషయం.
yes
అది వాళ్ళు దాడి చేశారు, ప్రతి దాడి చేసాం, అక్కడ స్టోరీ అయిపోయింది.
ఎగ్జాక్ట్లీ
కానీ దాన్ని పాకిస్తాన్ ఒకందుకు వాడుకుంటుంది, మనం ఇంకో మన మన ప్రభుత్వం ఇంకొందుకు వాడుకుంటుంది, మీడియా సోషల్ మీడియా ఇంకొందుకు వాడుకుంటుంది. వచ్చిన మూడు మూడు వారాలు విడిగా చూడాలి దీన్ని.
yes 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 exactly
వెంటనే ఇన్సిడెంట్ జరగగానే భారతదేశంలో హిందువులందరూ ఏకమైపోయారన్న మాటని చాలా ప్రచారం ప్రచారం చేశారు. ముఖ్యంగా రిపబ్లికన్ టీవీ, రిపబ్లిక్ టీవీ లాంటి కూడా ఈ ప్రచారం తీసుకొచ్చారు. జనరల్గానే వచ్చే ప్రశ్న ఏంటంటే హిందువులందరూ ఏకం చేయడం కోసము ఈ దాడి జరిగిందా అనే మాట కూడా వస్తుంది.
ఓకే, ఒక రకంగా చెప్పాలంటే టీవీల్లోనే యుద్ధాన్ని సృష్టించారు.
సృష్టి సృష్టించారు. అప్పుడు ఏమవుద్దంటే మనకు ఇంతకుముందు ఇన్సిడెంట్లు ఉన్నాయి.
ఎస్
ఇంతకుముందు మన సైనికుల మీద దాడి చేసిన దాన్ని అది ఆర్గనైజ్డ్ అని ఆ రాష్ట్ర లెఫ్టినెంట్ గవర్నరే అన్నారు. తర్వాత ఆ రోజు నేను మాట్లాడాను హోమ్ మినిస్టర్ తోటి, ప్రధానమంత్రితో కూడాను, నువ్వు నోరు మూసుకుని కూర్చో అన్నారు. అంటే వాళ్ళని బలిపెట్టారు అనే మాటను ఆయన Satpal గారు ప్రపంచం ముందు చెప్పాడు ఇంతకుముందు.
yeah yes yes
అది మనకు గుర్తుకొస్తుంది కదా, ఇప్పుడు ఎగ్జాక్ట్ గుర్తుకొస్తుంది కదా.
ఎగ్జాక్ట్లీ
అంటే ఈ పని చేయడం కోసమే, అంటే యునైట్ చేయడం, యునైట్ ఎందుకు చేయాలంటే ఎన్నికలు ఎన్నికలు ఉన్నాయి అక్కడ.
yes
దీని వెంటనే మర్నాడు బీహార్లో ఎన్నికలు మన ఎన్నికల ప్రచార సభలో మన వద్ద ప్రభుత్వం అధినేత దాన్ని వాడుకున్నారు.
okay okay sir, ఇప్పుడు ఇంకొక విషయం అండి. ఇప్పుడు ఇవన్నీ అవుతుండగానే అమెరికా మధ్యవర్తిత్వాన్ని ఏ విధంగా చూడాలి? ఆ రోజు సడన్గా మీరే బ్రేకింగ్ న్యూస్ మేము కూడా చదివాం. అమెరికా ఆయనే మనకంటే ముందే ఆయనే ఆయన యొక్క అఫీషియల్ సోషల్ మీడియా వేదిక పైన మేము ఇరు దేశాలతో సంప్రదించాం, సో శాంతి ఒప్పందాలు అయిపోయినాయి, సో కాల్పుల విరమణ చేశారు, I feel very happy అంటూ ఆయనే ముందు ప్రస్తావించారు. దీన్ని ఎట్లా చూడాలి?
సరే, అది నిజమా అబద్ధమా అనే చర్చ ఇప్పుడు జరుగుతుంది.
యా
ఆయన ఏమేమి మాట్లాడాడనే మాట మీద కూడా చర్చ ఇప్పుడు ప్రభుత్వం మాట్లాడుతుంది. అలా రాలా, ఆ ప్రస్తావన రాలా, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు కాబట్టి బయట ప్రపంచం తెలిసే అవకాశం లేదు.
ఎస్
కానీ ఒక పని చేయవచ్చు కదా, నువ్వెవడరా జోక్యం చేసుకోవడం అనే పరిస్థితి భారత ప్రభుత్వానికి ఉన్నదా?
యా
వాళ్ళు ఏం చేస్తున్నారండి, ఇవాళ ఆర్థిక విషయాలు మా దగ్గర మా మధ్య చర్చకు రాలేదు, వాణిజ్య విషయాలు మా మధ్య చర్చకు రాలేదు అంటున్నారు. మీరు ఆగారు, వాళ్ళు ఆగిపోయారు, ఇది ప్రపంచం చూస్తున్నది. ఈ ఆగిపోవడానికి కారణం అమెరికా ఒక మాట చెప్తుంది, ఓపెన్గా చెప్తుంది. అమెరికా అధ్యక్షుడే ఓపెన్గా చెప్తున్నాడు, దాన్ని నువ్వు అనలేదు, నీ మాట మేము వినము. ఈ రెండు ముక్కలు భారత ప్రభుత్వం అఫీషియల్గా చెప్పవచ్చు, చెప్పడం లేదు. అంటే ఆటోమేటిక్గా అమెరికా జోక్యాన్ని మనం ఆమోదించామని అర్థం వస్తున్నది.
అంటే మౌనం అర్ధాంగీకారం అనేటట్టుగా.
ఆ విషయం తప్పించి మిగతా మాట్లాడు, సెలెక్టివ్ memory అంటాం దీన్ని మనం.
Yeah yes yes
సరే, దాంట్లో చాలా అంశాలు ఉంటాయి, మనకు అనుకూలమైన విషయాన్ని మాత్రం మాట్లాడి మిగతా విషయం మాట్లాడడం.
yes
నువ్వు చెప్పాల్సింది ఏంటంటే ఆ అమెరికాకి ఓపెన్ మెసేజ్ ఇవ్వచ్చు కదా, నిన్నెవరు చెప్పమన్నారు, పెద్దన్న పాత్ర నీదేమిటని చెప్పొచ్చు కదా.
yes yes
మేము విశ్వగురువులము ఇవాళ అని మనం చెప్పుకుంటున్నాం కదా, నువ్వు నువ్వెవర్రా విశ్వగురువుకి పెద్దన్నగాను అనవచ్చు ట్రంప్ మీద. ఆ మాట అయితే భారత ప్రభుత్వం అంటం లేదు ఇంతవరకు అయితే.
తర్వాత ఇంకా ఇక్కడ ఇంకొక ట్విస్ట్ కూడా కనిపించిందండి. ట్రంప్ వ్యాఖ్యలు మీరు అన్నట్టుగా మళ్ళీ కొత్త టర్న్ మళ్ళీ తీసుకున్నా, అది నిజమా కాదా ఏంటని పక్కన పెడితే, అంతకు నాలుగు రోజుల ముందే వారి యొక్క <clears throat> vice president అది ఆ రెండు దేశాలకు సంబంధించిన వ్యవహారం, అందులో మాకేం సంబంధం ఉంటుంది అంటూ ఆయన చేశారు. దాన్ని కూడా మీడియా పెద్ద ఎత్తున మాట్లాడుకున్నాం. మరి ఒక నాలుగు రోజుల్లో ఏం జరిగి ఉంటుంది? ఇంత కన్ఫ్యూజన్కి కారణం ఏంటి?
అరే అమెరికా సహజంగానే పాకిస్తాన్లో వాడికి వాణిజ్య ప్రయోజనాలు ఉంటాయి, ఇండియాలో ఉంటాయి, ఉండకుండా ఎలా ఉంటుంది? ఇండియా కూడా వాణిజ్య ప్రయోజనాలు అమెరికాలో కూడా ఉంటాయి. అది దాన్ని ట్రంప్ వాడుకున్నాడు అనేది ఇన్ఫరెన్స్ అనేది గివెన్ సర్కమ్స్టాన్సెస్లో మనకు అర్థమవుతూనే ఉన్నది. అమెరికా కనుక అట్లాంటి హెచ్చరిక చేసుకుంటేనే వెనక్కి తగ్గడం ఎందుకు జరిగింది అనే మాటకి పెద్ద విషయం కదా.
డెఫినెట్లీ కదా.
సీ ఆఫ్ చేంజ్ సడన్గా ఒక్కసారిగా ఆ విషయం అంత వెళ్ళిపోతున్నాం, మనం ఇది చేసేస్తున్నాం అనే మాటని మీరు వెనక్కి తగ్గారంటే ఇంకేదో పెద్దది జరుగుని ఊహాగానాలకు అవకాశం ఉన్నది.
ఎస్.
ఊహాగానాలు నిజం కాదని చెప్పడం లేదు మీరు ఇప్పుడు కూడా చెప్పడంలా. పైగా ఏమవుతుందంటే ఈ రా ఈ దేశంలో ఇప్పుడు పహల్గామ్ ఇన్సిడెంట్ మీద అనుమానాలు వచ్చే పరిస్థితి వచ్చేసింది. చాలా సోషల్ మీడియాలో ఒక లాభం కూడా జరుగుతున్నది నాకు గమనిస్తుంటే. ఒక పదేళ్ళ క్రితం, పదిహేను క్రితం, పదిహేను ఏళ్ళ క్రితం ఆయన గుజరాత్ ముఖ్యమంత్రి ఉండగా ఆనాటి మన్మోహన్ మీ సింగ్ మీద ఆయన చేసిన విమర్శలు కూడా వస్తున్నాయి. అవి అవన్నీ యాజ్ చేస్తే వీరి మీద కూడా ప్రశ్నలు అవుతాయి. మోడీ వర్సెస్ మోడీ అని కూడా ఈ మధ్య వీడియోలు వస్తున్నాయి.
ఇప్పుడు ఇంకొకటండి, ఇప్పుడు పాకిస్తాన్ వెళ్ళి అమెరికా కాళ్ళు పట్టుకొని మాకు యుద్ధాన్ని ఆపండి లేకపోతే మధ్యవర్తిత్వం వహించండి అని అనుకోవాలా, లేకపోతే అమెరికానే ఇంటర్ఫేర్ అయిందని అనుకోవాలా?
పోనీ పాకిస్తాన్ ఫర్దర్ ఆర్గ్యుమెంట్ కోసం పాకిస్తాన్ వెళ్ళి అమెరికా కాళ్ళ మీద పడింది, నాకన్నా భారత సైనిక శక్తి ఎక్కువ, అది వాస్తవం. పాకిస్తాన్ ఇవాళ మన మనతో పోలిస్తే నలభై నాలుగో స్థానంలో ఉన్నది, మనం నాలుగో స్థానంలో ఉన్నాం.
అవును అవును
ఎకానమీ స్ట్రెంగ్త్ మంది ఫోర్త్ ప్లేస్, దాన్ని ఫార్టీ ఫోర్త్ ప్లేస్.
ఎగ్జాక్ట్లీ.
పోర్చుగల్ కన్నా కొంచెం ముందు ఉన్నది అది.
ఎస్,
మన జర్మనీ కన్నా ఒక అడుగు వెనక్కున్నాం అంతే.
వెనక్కి ఉందా?
చాలా ఇవాళ రేపో జర్మనీని కూడా మనం దాటేస్తామనే మాటలు వస్తున్నాయి.
Yes Yes
So we are a big force. కానీ అంచేత పాకిస్తాన్ చెప్పినా చెప్పకపోయినా అది చాలా బలహీన దేశం, దాని మాట మనం వినాల్సిన అవసరం లేదు, అంతే కదా.
ఎస్, ఇది వాస్తవం.
మనం వినాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితుల్లో లేదు. కానీ అమెరికా ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ గురైంది? అమెరికా ఎందుకు? ఇది పెద్ద ప్రశ్న అది.
Yes,
పోనీ అమెరికా చెబితే మనం ఎందుకు ఉన్నాము?
yeah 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 yeah.
గతంలో కూడా అమెరికా ప్రయత్నం చేసింది, మనము నోరు మూసుకోరా, నువ్వు నువ్వెవడరా.